Mangalagiri Shri Vasireddy Padmavathi కళాక్షేత్రంలో mangalagiri శ్రీ రాజా వాసిరెడ్డి పద్మావతి కళాక్షేత్రంలో మెప్మా గ్రూపు సభ్యులకు, డ్వాక్రా మహిళలకు స్వయం ఉపాధి ఉత్పత్తి తయారీ యంత్రాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిషనర్ అలీం బాషా తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు మరి మరి మరియు మన శాసనసభ్యులు ముఖ్యంగా మహిళలలో జీవనోపాధులు పెంచటం మీద ప్రత్యేక శ్రద్ధ వహించటం, దాని గురించని కమిషనర్ గారు అనేక రకాలైన కార్యక్రమాల గురించి ఎప్పటికప్పుడు మమ్మల్ని హెచ్చరించుతూ ఉండటం ఇవన్నీ జరుగుతున్నాయి. దీంట్లో భాగంగానే ఈరోజు పిఎంఎఫ్ఎంఎస్ అంటే ఫుడ్కి సంబంధించిన ఫుడ్ ప్రాసెసింగ్ రంగాల్లో ఉన్న ఉపాధి అవకాశాల గురించి ఎగ్జిబిషన్ రూపంలో చూపించి దాన్ని మీరందరూ తెలుసుకోవటం ద్వారా ఆ యొక్క ఏదైనా దా మీకు ఆసక్తి కలిగిన వాటిల్లో మీకు లైవ్లీహుడ్ ఏర్పాటు చేయటం కోసం ఈ కార్యక్రమం ఉద్దేశించబడింది. ఇక్కడ బ్యాంకుకు సంబంధించిన వారిని కూడా పిలవటం జరిగింది. ఎస్బీఐ నుంచి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు ఇప్పుడు ఇవన్నీ చూసిన దాని మీదట దేంట్లో అయితే ఆసక్తి ఉందో ఆ ఆసక్తి దానికి తగ్గట్టు మీరు తెలియచేస్తే బ్యాంక్ మేనేజర్ గారి దగ్గర లోన్ ప్రాసెసింగ్ కూడా చేయటం జరుగుతుంది. అది సబ్సిడీతో లింక్ అయిన లోన్ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా మీరు ఆసక్తిగా వాటిల్లో పెట్టుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడటానికి ఉపయోగించుకోండి. ఎప్పుడూ ఉండే ఇవే కాకుండా అధునాతనమైన అదేవిధంగా యంత్రాలు ఉపయోగించి చేసే వాటిల్లో కూడా మహిళలు ముందుకు రావాలి. మహిళలు అంటే మనకి మామూలుగా ఎప్పుడు తెలిసిందేనా, పాత రోజుల నుంచి అదే రకమైన పిండి వంటలు పెట్టాం, అదే రకమైన ఇవి చే పచ్చళ్ళు చేసాం, ఇదే చెప్తూ ఉంటుంటారు. కానీ ఆధునికత యొక్క పరికరాలు, యంత్ర సామగ్రులు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి మనకి. వాటన్నిటిని ఉపయోగించి స్కేలప్ అంటే షెల్ఫ్ లైఫ్ అనేది పెరుగుతుంటుంది. ఆ షెల్ఫ్ లైఫ్ పెరిగేటట్లుగా ఉండే ప్రాజెక్టులు ఎన్నుకొని మనము ఇక్కడ లోకల్ పరిస్థితుల్లో ఇక్కడే కాకుండా పక్కనున్న బయటికి కూడా మన దగ్గర నుంచి ప్రొడక్ట్స్ వెళ్ళిపోయేటట్లు ఉండాలి. షెల్ఫ్ లైఫ్ ఎప్పుడైతే ఉంటుందో ఆ ప్రోడక్ట్ ఎన్ని రోజులైతే నిలవ ఎక్కువ రోజులు ఉండగలుగుతుందో మనం ఎక్కడికైనా అమ్ముకోగలం. అది ఒక్కరోజు మాత్రం నిలవ ఉండేదైతే ఏమవుతుంది, మనం మన ఇంటి దగ్గరే మన చుట్టుపక్కల మాత్రమే అమ్ముకోగలం, అంతే కదా. ఇవన్నీ కూడా ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లన్నీ కూడా షెల్ఫ్ లైఫ్ ఎక్కువగా ఉండేటట్లుగా ఆ యంత్ర సామాగ్రులు ఉపయోగించి డ్రై చేసి ప్యాకింగ్ చేసి ఎలా వాటిని పెంచుకోవాలనే దాంట్లోనే ఎక్కువ శిక్షణ ఇస్తారు.
అందరూ ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం అంటే తక్కువ శ్రమతో, తక్కువ పెట్టుబడితో దీన్ని మంచి క్వాలిటీ ఫుడ్ ప్రోడక్ట్స్ ఫుడ్ ఇండస్ట్రీలో అవసరం ఉంది. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది. అల్లం మీకంతా సోషల్ మీడియాలో చూసి ఉంటారు, కొన్ని హోటల్స్లో చాలా దారుణంగా ఉంటుంది. అదే ఫ్రెష్గా అప్పటికప్పుడు ఫ్రె మనం తయారు చేసి చాలా ఇప్పుడు ఫుడ్ ఇండస్ట్రీకి చాలా అవసరం ఉంది. అటువంటివన్నీ మనం సప్లై చేయడం వల్ల మన క్వాలిటీ ఫుడ్ వస్తుంది. రెండవది మనకు కూడా బిజినెస్ జరుగుతుంది. తక్కువ శ్రమతో ఎక్విప్మెంట్ ఉంది కాబట్టి తక్కువ శ్రమతో ఉంది. బ్యాంకర్స్ ముందుకు వచ్చారు. బ్యాంకర్స్ మనకు ఇక్కడ తక్కువ మనకు వన్ ల్యాక్కి దాదాపు థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు సబ్సిడీ వరకు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న వాటితో మీరు స్టార్ట్ చేయండి. అంటే ఉద్దేశం పెద్ద పెద్ద కూడా స్టార్ట్ చేయొచ్చు, బట్ ముందు ప్రాక్టికల్గా చూసి దాంట్లో మన అనుభవాలు చూసి ఒకసారి ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని ఇంకా పెద్దవాటి కూడా పోవచ్చు. ఇప్పుడు ఒక దాదాపు ఒక పది దాకా మెటీరియల్స్ పెట్టారు. మీరందరూ చూడండి. చూసిన వాళ్ళు ఇంకా వేరే ప్రోడక్ట్స్ కూడా మేము ఆన్లైన్లో కావచ్చు, లేకపోతే వేరే దీంట్లో కూడా మీకు సపోర్ట్ చేస్తాము. ఈ ప్రోగ్రామ్ కింద మీకు ఏం అవసరం కావాలన్నా కూడా municipal corporation, Mangalagiri Tadepalli municipal corporation నుంచి సపోర్ట్ ఖచ్చితంగా జరుగుతుంది. అయితే మీ అందరికి కూడా ఒక ఇదేంటంటే ఒకటే ప్రోడక్ట్ అందరూ అదే కాకుండా దాని మార్కెట్ లింకేజ్ కూడా చూసుకోండి. మార్కెట్లో ఏది బాగుంటుంది అంటే ఇప్పుడు సపోజ్ కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చు, కొంతమంది చపాతీ తీసుకోవచ్చు, కొంతమంది ఇడ్లీ తీసుకోవచ్చు, కొంతమంది కారపొడి ఎక్కువ, మిర్చి బాగా ఎక్కువ మనం ప్రొడ్యూస్ చేస్తాము, మిర్చి పౌడరు డిఫరెంట్ పౌడర్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మీరు వర్కౌట్ చేసుకొని మీరు మీకు మీలో మీరు కాంపిటీషన్ కాకుండా ఎక్కువ డిమాండ్కు తగినంతగా దీన్ని ప్లాన్ చేసుకోవాల్సింది కోరుతున్నాము. ఇంకొకటి మన మెప్మా స్టాఫ్కి రిక్వెస్ట్ ఏంటంటే దీన్ని ఇంకా వైడ్ రేంజ్ ఆఫ్ ఇది పెట్టి ఉంటే బాగుండేది. ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, చాలా మెషినరీ వస్తుంది కాబట్టి ఇంకా వైడ్ రేంజ్ ఆఫ్ ఇది పెట్టుంటే బాగుంటుంది. కాబట్టి ఇంకా ఎక్కువ మెషినరీని తీసుకురావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా బ్యాంకర్స్ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకా వేరే ప్రోడక్ట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, వేరే ప్రోడక్ట్స్ ఉంటే కూడా వాటిని కూడా మా వాళ్ళకి పరిచయం చేసి, మా మహిళలకి పరిచయం చేసి వాళ్ళకి లోన్ ఫాస్ట్లో మీరు చెప్పారు వన్ వీక్లో ప్రాసెస్ చేస్తామని, చాలా సంతోషం. ఆ విధంగా ప్రాసెస్ చేయగలిగితే కొంతమంది మహిళలు కొన్ని ఒక కొద్ది కొద్ది కొద్దిగా కొంతమందిగా మంచిగా వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.